Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 22 మంత్స్, 22 నెలల వయసు, సైజు 57 సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడెదూడను ఫ్రెండ్స్, రైతు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రైతు పి నరసింహారావు గారు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా నేలకొండపల్లి నుండి ఫ్రెండ్స్, మరి రైతు పి నరసింహారావుకు చెందిన ఈ యొక్క కోడెదూడ, ఒంగోలు కోడెదూడనైతే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసి 60,000గా చెప్తున్నారు, 60,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రేటు కొద్దిగా అటు ఇటు అయితే మార్చి చూసి ఇస్తామని అంటున్నారు. నచ్చితెగిన స్క్రీన్ మీద రైతు పేరుంది, పి నరసింహారావు గారు. నెంబర్ వచ్చేసి 9866278437. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా దాని గురించి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారినే ఫోన్లో అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ.